అడగడంలో నేను చేస్తుంటే ఇక ఇవన్నీ వాళ్ళు ఒక కుట్రపూరితమైన వాతావరణం చేసి వాళ్ళని కొట్టే వీడియో కూడా ఉన్నది ఆ వీడియోలో కూడా చాలా వాళ్ళ వాళ్ళ చుట్టాలే ఉన్నారు ఎవరు లేరు అక్కడ ఇట్లా ఫోటోస్ ఉన్నాయి కొడుకు కోసం ఇవంతా చెప్పి లేదు రాంగ్ అది అవాస్తవం అది నేను కావాలనే కావాలనే ఈ ఆస్తి కోసమని ఆమె ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకొని రిలేషన్ పెట్టుకొని ఆమె కావాలనే లేదు అదంటే సార్ ఒక మాట సార్ నేను చేసిన తప్పు ఒప్పు అనేది నేను తప్పు చేసినా ఒప్పు చేసిన అది కాకుండా నేను చేసింది ఏమంటే కోర్టులు ఉన్నాయి పోలీస్ స్టేషన్ ఉన్నది న్యాయ వ్యవస్థ ఉన్నది ఇటు అరాచకంగా నా ఇంటి మీద పడి మా అమ్మను కొట్టడం నాన్నను కొట్టడం ఇట్లా ఈ ఎఫ్ఐఆర్ జరుగుతుంటే చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకోవడం కరెక్టా సార్ ఇంకొక విషయం ఆ అమ్మాయి కూడా ఈ చట్టపైన చట్టంగా నదునురా నేను తప్పు చేసి చూపెట్టు పది మందిలో వినిపి న్యాయ వ్యవస్థ ఉన్నది కానీ కొట్టడము తిట్టడము ప్రాణహాని చేయడం ఎంతవరకు కరెక్ట్ సార్ అది ఆమె ఆమెకి డివర్స్ ఇవ్వకుండా రెండో పెళ్ళి సార్ నేను కూడా చట్టాన్ని అట్టపెట్టుకునేది కూడా నేను ఇంతకు ముందు కూడా డైవర్స్ అప్లై చేసిన ఇప్పుడు ఇది నేను మొత్తమే చేయకుండా ఆమె ఏదో విధంగా చేయాలని కాకుండా ఇంత ముందు డైవర్స్ ఉన్నది నా దగ్గర కాపీ ఉన్నది మీకు సబ్మిట్ చేస్తాను అది కరెక్ట్ పొజిషన్కి జడ్జిమెంట్ వచ్చే విషయంలో మళ్ళీ వచ్చి అందరు పెద్దవాల్సి ఉంటే ఆ రోజే నేను ఇచ్చేస్తుండే ఈ అమ్మాయి మీద ఇష్టం లేకపోతే ఆ రోజే నేను ఈ పోర్టు ద్వారా ఎట్లా నీకు పంపిస్తున్నాను కదా అక్కడ చూస్తున్నాం అంటుండే కానీ నా పిల్లలు ఖరాబ్ అవుతారనే కదా నేను తీసుకున్నది ఇది జరుగుతున్న విషయంలో నేను ఎంత చెప్పిన అమ్మాయి వింటలేదు అమ్మాయి ఇంకొక స్టేట్మెంట్ ఏంటంటే నేను ఒక్క రూపాయి కూడా ఇస్తలేను ఆమె బతకడానికి కూడా తినడానికి కూడా నేను ఇస్తలేను అంటుంది ఒక్కసారి ఈ ఫోన్పే ట్రాన్సాక్షన్ చూడండి సార్ ఈ ఫోన్పే ట్రాన్సాక్షన్ చూడండి ఇన్ని ఇన్ని డబ్బులు నేను ఇవి ఫోన్పే అవ్వద్దని చెప్తుందా చూడండి ఇంత ఇంత ఇదే కాకుండా వాళ్ళ అమ్మకు వాళ్ళ అమ్మకు కూడా డబ్బులు ఇవ్వాలి చూడండి ట్రాన్సాక్షన్ చూడండి సార్ ట్రాన్సాక్షన్ వాళ్ళ అమ్మది సురేఖ అమ్మ ఇట్లా పదివేలు పదివేలు పంపించాలి వాళ్ళకి పంపించకపోతే ఏమవుతుందంటే ఇవ్వలేకపోతే కాకపోతే పంచాలి నా దాని డబ్బులు లేవు నాకు ఇది లేదు నాకు అది ఇంకొక విషయం సార్ ఇది ఇట్లా చెప్పాలని వాళ్ళ ఊరు శామీరిపేట జనగాం దగ్గర మీరు ఒక్కసారి తెలుసుకోండి వాళ్ళ నాన్న చనిపోతే కూడా నేను ముంగటి నుండి కార్యక్రమం జరిపించి ఆయనకు సంబంధించిన గోరీ విషయాలలో కానీ అంటే నేను ఎందుకు చేసిన అంటే మా మామ మా వాళ్ళని నేను చేస్తుంటే వాళ్ళు ఒక కుట్రతో వాళ్ళు నాతో డబ్బులు పెట్టించుకోవాలి వీరు ఉన్నోడు వీళ్ళని ఎట్లయినా సరే చేయాలి అని ఒక ఉద్దేశం రాలేదు మొన్న కూడా వాళ్ళ తాత చనిపోతే కూడా ఆ సావు ఖర్చు కూడా నేను పెట్టుకున్నాను అంటే పెట్టుకున్నది ఎందుకంటే అంటే నేను ఇంత మంచిగా ఉన్నా కూడా ఒకసారి అక్కడ ఊర్లో తెలుసుకోండి సార్ నేను డబ్బులు ఇచ్చింది వాస్తవమా అవాస్తవమా ఊర్లో ఒకసారి మీరు తెలుసుకోండి నన్ను మెంటల్గా ఫిజికల్గా ఎంత టార్చర్ అంటే ఒక వానంతర చచ్చిపోయే విధంగా చేయాలి అనే ఒక ఉద్దేశంతోనే ఎట్లా చేస్తున్నారంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్ కానీ చూడండి సరే చూడండి ఇవన్నీ తీపిచ్చిన ఇవి కూడా అబద్ధమేనా సరే ఏదైనా పర్వాలేదు నేను ఏమంటున్నా సరే నేను చేసిన తప్పు నేను కరెక్ట్ అని నేను అంటలే నేనేమంటున్నా కోర్టు ద్వారా చట్టం ద్వారా పోలీస్ స్టేషన్ ద్వారా రండి నేను కూడా చట్టం ద్వారా కోర్టు ద్వారా పోలీస్ స్టేషన్ ద్వారా నేను తప్పు చేసిన సార్ దేశం మొత్తంలో నేను ఒక్కనే రైట్ అన్నట్లే ప్రతి సమస్య ఉంది కానీ చంపుకున్న కొట్టుకున్న ఏమైనా సార్ పరిష్కారం పరిష్కారానికి కోర్టు ఎందుకున్నది న్యాయ వ్యవస్థ ఎందుకున్నది ప్రజలు ఎందుకున్నారు పెద్ద మనుషులు ఎందుకున్నారు ఇలా నేను తప్పు చేసి ఉంటే ఇవాళ ఒక్క తప్పు చూపించుకొని ఇట్లా అట్లా అట్లా అంటున్నాం మరి డాక్టర్లు ఇచ్చిన సర్టిఫికేట్ కూడా అబద్ధమైన ఇంకేం చేయండి సరే ఇదే నేను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తా రేపు నాకు నా మీద కేసు పెట్టిన తర్వాత నేను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తా ఇవన్నీ ఇదే పత్రిక ముఖంగా కూడా మీకు అబ్బాయి చెప్తున్నా కోర్టులో కూడా ఇవే ప్రొట్ చేస్తారు ఇవి రైటర్ రాగా ఇంక్వైరీ రిపోర్ట్ చేయండి అవి అడ్వకేట్ కమిషనర్ పెట్టండి పెడతారు రైటర్ రాగా నేను చేసిన అబద్ధమా లంగానా మంచిదా తెచ్చిపోతుంది కదా సార్ నన్ను ఇవాళ ఎట్లా అంటే చాలా హీనంగా మీడియాలో ప్రతగిస్తున్నారు ఒకటి పత్రికలకి మేము నేను చేస్తున్న వినపం ఏంటంటే చేయండి మీకు రా మీకు ఇబ్బంది అని నేను వద్దంట లేను కానీ ఒక్కసారి నా భర్షన్ కూడా చూడండి నేను ఒక్క ఆ ఒక్క చేయి ఒక్క మాటలే విని కాకుండా నా మాట ఒక్కసారి మీరు టెలికాస్ట్ చేసి నేను చేసిన అబద్ధమా నిజమా మీరు చేయండి అని నేను వేడుకుంటున్నా దండం పెడుతున్నా ఎందుకంటే నాకు చాలా అన్యాయం జరిగింది జరిగింది ఈ ఆడియోలు ఉన్నాయి వీడియోలు ఉన్నాయి నా దగ్గర కూడా ఉన్నాయి నా సాక్ష్యాలు కూడా పరిగణన తీసుకోండి ఇంకొకటి ఇవాళ ఈ పత్రికలు కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ చెప్పినంత మాత్రం నన్ను మొత్తం బ్లేమ్ అయిపోయినా బయట ఫోటో అయితే ఉంటుంది కదా సార్ ఆర్గ్యుమెంట్ వచ్చి జడ్జిమెంట్ వచ్చినప్పుడు అయితే ఫైనల్ ఉంటుంది కదా సార్ అవన్నీ ఉన్నాయి సార్ నా దగ్గర అమ్మాయి మీరు డ్రైవర్స్ని మీరు అనొచ్చు డైవర్స్ చేయకుండా ఎట్లా చేసిన అనేది కరెక్ట్ ప్రశ్న కానీ ఇంతకుముందు నేను డైవర్స్ చేసిన అమ్మాయి మీద అమ్మాయి మీద అమ్మాయి కూడా నా మీద ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టింది ఇవన్నీ జరిగిన తర్వాత మరి ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టింది నేను డైవర్స్ చేసిన తర్వాత మళ్ళీ ఎందుకు మళ్ళీ ఎందుకు కలుపుకుంటాను సార్ అమ్మాయిని సరే వద్దు పిల్లలు ఖరాబ్ అది పిల్లలు అవుతారు ఇలా పోరాడుకుంటాలి నా ఆడియో ఏమంటే నేను నేను మాట్లాడినట్టుగా నాకు అబ్బాయి కావాలని చెప్పి స్టేట్మెంట్ ఇప్పింది ఎక్కడ

అయితే ఈ తరుణంలో నేను మాట్లాడాల్చుకున్నది ఈ పత్రికా ముఖ ముఖంగా ఈ వీడియో ముఖంగా మాట్లాడవలసిన విషయం ఏంటంటే మాకు మొన్న స్థితిపేట్లో అటాక్ చేసేవి అటాక్ చేసి మమ్మల్ని సాగు ఒక్కొక్క దిబ్బలకు మా ప్రాణాపాయస్థితి లేదు ప్రాణ మా ప్రాణాల మీకు వచ్చింది చివరికి మేము ఈ ఈ విధంగా చచ్చిపోయేటోళ్ళమే కానీ ఆ దేవుడు బతికిచ్చింది మమ్మల్ని ఈ విధంగా కొట్టేది రెండో విషయం ఏంటంటే మా కోడలు మంచిగా బతకాలని ఆమెకు మంచి జీవితం ప్రసాదించాలని చెప్పి ఆమెకు ఇద్దరు పాపలు కుట్టిన తర్వాత మళ్ళీ మూడో మూడో తారీఖుకు ఆమెకు స్కారెత్తికి వచ్చింది అంటే ట్యూబ్ ట్యూబ్లో వస్తే ట్యూబ్ ట్యూబు ట్యూబ్లో పాప ఉన్నదని వస్తే బా గర్భాశయంలో వచ్చిందంటే ఇవి మేము ఇక్కడ అంకూర్ హాస్పిటల్లో కొన్ని నాలుగు లక్షలు చెప్పి మంచిగా బాగా చేయించాము అంతే మళ్ళీ రెండోసారి కూడా వస్తే ఇవో రాజశేఖర డాక్టర్ రాజశేఖర రెడ్డి దగ్గర మళ్ళీ నాలుగు లక్షలు పెట్టి చేయించడం కానీ ఆమె ఏముందంటే నాలుగు అబర్సలు చేసి అని చేస్తే అబార్స కావాలనే చేసి చేస్తుందని చెప్పి మమ్మల్ని బద్రాలు చేస్తుంది మేము ఆమె ప్రాణం కాపాడాలని చేస్తుంది ఇది వీడికి ఇక మూడోసారి దాడి చేసింది ఒకటి జైపూర్ గాలిలో నాగూర్లో దాడి చేసినప్పుడు ఎఫ్ఐఆర్ అయింది ఎఫ్ఐఆర్ కాపీ అతనే అతనే ఇగో సిద్దిపేట జరిగినప్పుడు దాడి అయినప్పుడు ఇది ఎఫ్ఐఆర్ కాపీ అట్లనే ఎల్బీ నగర్లో దాడి జరిగినప్పుడు ఇది ఎఫ్ఐఆర్ కాపీ ఇత మూడు సార్లు అటాక్ అయింది చివరికి మా ప్రాణం తీసైన వీళ్ళ ఆస్తి కోసమే నాకు ఒకడే కొడుకు ఈ కొడుకును ఈ తల్లిదండ్రులను చంపేస్తే ఆస్తి కోసమని ఆమె చేస్తున్నది ఈ విధంగా మమ్మల్ని సిద్దిపేటలో సిద్దిపేటలో కానీ జైపూర్ కాలనీ కానీ నిలిపినగళ్ళ కానీ ఈ విధంగా మూడోసారి మూడు సార్లు అటాక్ చేశారు ఏ విధంగా ఎందుకోసం అంటే ఒక అక్రమ సంబంధం వాళ్ళ మేనమామ కొడుకుతోని పెట్టుకొని మమ్మల్ని కావాలని పుదు మట్టి కరిపించి చంపాలి చంపేసి ఆస్తి స్వాధీనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఆమె ఈ విధంగా చేస్తుంది మమ్మల్ని విపరీతంగా కొట్టడము ఖర్చు అవసరం అనుకుంటే పెట్రోలు పోసి పెట్రోలు పోసి మిమ్మల్ని ముగ్గురిని కాల్చి చంపుతా అని చెప్పి అన్నది దానికి సంబంధించిన ఆడియోలు కానీ మా దగ్గర మాట్లాడిన విషయాలు కూడా మా దగ్గర ఉన్నాయి అంతేకాకుండా ఆమె కావాలని ఆమె ఎన్నోసార్లు ఈ విధంగా ప్రతిసారి మ్యారేజ్ అయినప్పటి నుంచి ఈ విధంగా ఉన్న జయపూర్ కాలం ఆరు నెలల కింద అటాక్ అయ్యి కొట్టి వెలగొడితే వెలగొట్టి మేము వచ్చినాం వెలగొట్టి వాళ్ళంతా అయితే నాగోలు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కూడా ఇచ్చినాం కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి వచ్చినాం వచ్చినాక ఆమె కావాలని మళ్ళీ మామినే ఇంట్లోకి వచ్చి తాళాలు బలగొట్టి ముప్పై పది పన్నెండు బంగారం ఎత్తుకపోయినా ఆ మీద కంప్లైంట్ కూడా చేసింది మా మీద మా మీద చేసింది ఇప్పుడు కూడా వాళ్ళంతా ముఠాగా ఏర్పడి అదే కాలనీ ఉండి నా కోడలు కొడుకు నా కోడలు వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడు వాళ్ళ మేనమామలు మేనమామ కొడుకులు అందరూ ఉన్నారు ఎప్పుడు ఏదో టైంలో అటాక్ చేసి చంపాలని వాళ్ళు చూస్తున్నారు వాళ్ళ ఆస్తి కోసమే వాళ్ళ ఆస్తి కోసమే ఈ విధంగా మమ్మల్ని అటాక్ చేసి చంపి ఆస్తిని స్వాధీనం చేసుకోవాలి వీళ్ళని ఎలాగైనా మట్టి కనిపించాలి అన్న ఉద్దేశంతో చేస్తుంది సంసారం చేయడానికి కానీ కాదు సంసారం చేయడానికి ఆమెకి ఇష్టం లేదు కావాలని ఆస్తి కోసమే ఈ వీళ్ళని చంపి ఆస్తిని స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఉన్నది వాళ్ళ వల్ల మాకు ప్రాణం ప్రాణాపాయం ఉంది ఏం జరిగినా కానీ వాళ్ళ వాళ్ళ వల్లనే మాకు ప్రాణాపాయ సత్తి ఉంది ఇక మమ్మల్ని ఈ విధంగా కుట్టుడు ట్ ఇష్టం వచ్చే దెబ్బలు నా కొడుకు తల పలిగింది నా కన్ను పోయింది మీ అందరికీ తెలియజేస్తున్నాను అయ్యా ఈ విధంగా మీరు ఈ భక్తి భూముగా మీరే మాకు న్యాయం చేయాలని మిమ్మల్ని మేము వేడుకుంటున్నాం బాగా చేయించుకోవాలనే ఉద్దేశంతో మంచి హాస్పిటల్ తీసుకెళ్ళి చేయించుకుంటే ఈరోజు అభాస చేసిందని చెప్పి మమ్మల్ని అభాస్ పాలు చేస్తుంది ఇట్లా అంకూర్ హాస్పిటల్లో కానీ ఇగో ఈ రాజశేఖర్ హాస్పిటల్లో కానీ రెండు సార్లు చేసినాను వాళ్ళ వాళ్ళమ్మ ఇది వాళ్ళమ్మ సారా ప్యాస్ అది కోటార్ కోటార్ అంత బెల్ట్ షాప్ నడిపించిన తరుణంలో రాత్రి ఎనిమిది గంటల రాత్రికి ఒక యాదవం శని పక్క వాళ్ళు ఆ ఊరు వాళ్ళు నివాసులు వచ్చి కొయితే ఈమె చెయ్యి ఇరిగింది చెయ్యిగింది ఆ చెయ్యిగితే ఆ చెయ్యి ఇరిగితే ఆ రోజు నైట్ పోయి కంప్లైంట్ ఇచ్చింది కంప్లైంట్ ఇస్తే తెల్లారంగా పోయి పక్క పోయి పక్క పోయి ఎఫ్ఐఆర్ అతని మీద అయింది ఆ ఎవరైతే జామరిపేటలో ఆ గొల్లైన యాదవ్ ఎవరైతే ఉన్నారో రాత్రి తీసుకొచ్చి కొట్టితే ఆ దెబ్బకి ఆమె చెయ్యి చెయ్యిగితే వీళ్ళు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ అయింది ఈ దెబ్బ మేము కొట్టినామని మేము కొట్టినామని చూస్తుంది పేపర్ ఇస్తుంది ఆడియా టీవీలో ఇస్తుంది మమ్మల్ని బలి పసులను చేసి ఆమెకు అవకాశం దొరికినప్పుడల్లా ఆమెకు ఆలోచన ఏ విధమైన అవకాశం వచ్చినా వదిలిపెట్టకుండా పిల్లల్ని చంపాలని ఆస్తి కాజేయాలని ఆస్తి దక్కించుకోవాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తుంది ఆమెకు రెండు వంద కాలు రోజుకు రెండు వందల మందితో మాట్లాడుతుంది రోజుకు రెండు వందల మందితోటి ఒక్కొక్క తొమ్మిది పది ఇరవై ఇట్లా నిమిషాలతోటి ఒక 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 గృహిణి ఒక రెండు ఒకరు ఒకటి రెండు నాలుగు ఫోన్లు మాట్లాడితే ఎక్కువ నేను కూడా ఒక రిటైర్డ్ జడ్జిగా నాకు ఒక రిటైర్డ్ మెజిస్ట్రేట్గా నేను ఒక పది కాల్ మాట్లాడితే మాకు ఎక్కువ కానీ రెండు వందల కాల్స్ పర్ డే పర్ డే ఇది కాల్ ఇస్తే అక్రమ సంబంధాలు పెట్టుకొని కుటుంబాలను నాశనం చేసుకుంటా మాలాంటి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటా ఒక పురుషునికి ఒక ఒక మంచి బాధ్యత గల ఒక పౌరుడు సమాజంలో పట సమాజానికి పనికి వచ్చే మంచి అడ్వకేటు పనిచేసే వ్యక్తికి వాళ్ళ లైఫ్ను ఆడుకుంటా వాళ్ళ జీవితాలతో నాశనం చేసుకుంటా వాళ్ళ జీవితం నాశనం చేయాలని అక్రమ సంబంధాలు దీని కారణము సంపాలన ఉద్దేశంతో వాళ్ళ మానమామ వాళ్ళ రిలేషన్తో సంబంధాలు పెట్టుకొని మమ్మల్ని ఎలాగైనా తుది మట్టి గర్పించాలని సంపాదన ఉద్దేశంతో ఈ విధంగా కాల్ ఇస్తాం ఒక రోజుకు రెండు వందల మంది మరి రెండు వందల కాల్స్ మాట్లాడతారు రెండు వందల కాల్స్ ఈ విధంగా మమ్మల్ని చంపాలని ఏ క్షణంలో ఏం చేస్తారో తెలియదు అని భయబిత్తుతో బతున్నాం చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చినప్పుడు వాళ్ళు హంగా హంగాం కూడా భయపడుతున్నాం మేము మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు కొట్టి మా ప్రాణాన్ని ఈ విధంగా మాకు అనుక్షణం ఎప్పుడు ఏ క్షణంలో ఏం జరుగుతుంది భయ భయ భయపడుతున్నాము అదే జైపూర్ కాలనీలో ఆరు నెలల కింద కొట్టి వేల మేము వీళ్ళకి వచ్చినాము ఇలా ఆ ఇంట్లో మేమే తాళాలలో అలగొట్టి బీరువల్ల బంగారం మితకంపై కంప్లైంట్ చేసి అది నాదే ఇల్లు ఆ ఇంట్లోకి వీలగొట్టి నేను ఇరవై ఏళ్ళు ఆ జైపూర్ జైపురికాలను ఇరవై ఏళ్ళు సంసారం చేసిన నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు పై టీ చేతితో వచ్చిన అదే ఊర్లే అదే జైపూర్ జైపురికాలన ఇరవై ఏళ్ళు ఆడ ఉండి ఆ చిన్న గూడు అది గవర్నమెంట్ ఇచ్చిన కోటాసు ఆ కోటసును కట్టి తీసేసి నేను ఇల్లు కట్టుకున్నాను